రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పుత్తూరు పట్టణాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు మున్సిపల్ యంత్రాంగం నడుం బిగించింది. బుధవారం పుత్తూరు మున్సిపల్ కమిషనర్ డివి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పట్టణంలో భారీ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ స్వయంగా పట్టణంలోని ప్రధాన వీధులు, వ్యాపార సముదాయాలు మరియు దుకాణాలకు వెళ్లి వ్యాపారస్తులతో మాట్లాడారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి కలిగే ప్రమాదాలను వివరించారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని, వీలైనంత త్వరగా ప్లాస్టిక్ వాడకాన్ని స్వచ్ఛందంగా నిలిపివేయాలని కోరారు. ర్యాలీ అనంతరం కమిషనర్ మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రజలకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పిస్తున్నామని, అయితే పండుగ ముగిసిన తర్వాత పట్టణంలో ప్లాస్టిక్ వినియోగంపై తనిఖీలు ముమ్మరం చేస్తామని స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘించి ప్లాస్టిక్ విక్రయించినా లేదా వాడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డీఈ లోకేష్, మెప్మా సిబ్బంది, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ సాగర్, పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
పుత్తూరు పట్టణం నందు ఉన్నటువంటి ప్రధాన రహదారులందు వ్యాపారం చేసినటువంటి చిరు వ్యాపారులకు, ఇతర వర్తకులకు ఏదైతే వాళ్ళు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే యూజ్ చేస్తున్నారో దాని మీద అవగాహన కల్పించడం జరిగినది. ఇదే విధంగా వాళ్ళకందరికీ ఈ పాంప్లెట్స్ అనేవి కూడా సర్వ్ చేయడం జరిగింది. దీంట్లో ఏవి యూజ్ చేయకూడదు, ఏవి యూజ్ చేయాలని చెప్పేసి కంపల్సరీ దీంట్లో మనం ఇచ్చినాము. ఏవైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉన్నాయో అవి యూజ్ చేయకూడదు అని చెప్పేసి, దాని తర్వాత ప్రత్యామ్నాయంగా ఏవైతే గుడ్డ సంచులు, కాగిత కవర్లు ఇవేవైతే ఉన్నాయో ఇవి యూజ్ చేయాలని చెప్పేసి క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది తర్వాత ఇప్పుడు కొన్ని రోజులు వాళ్ళకి అవగాహన కల్పించాము. తర్వాత కొన్ని రోజులు వాళ్ళకి టైం ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో వాటిని కంప్లీట్ గా ఎరాడికేట్ చేయడానికి పండగ తర్వాత నుంచి ఎవరైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేస్తారో వాళ్ళందరికీ ఈ ఏదైతే ఉందో 5,000 నుండి 20,000 వరకు జరిమానా విధించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
మనకు ఈ పురపాలక సంఘం తరపున ఈ ప్రధాన కూడల్లో ఇక్కడ ఇప్పుడిప్పుడే ఈ అభివృద్ధి ఎక్కువ పట్టణీకరణ జరుగుతూ ఉంది. ఈ పట్టణీకరణలో భాగంగా గతంలో ఉన్న చిరు వర్తక వ్యాపారులు, ఇతర వ్యాపారం చేసుకునేటటువంటి ఇక్కడ ఇటువంటి వాళ్ళందరికీ ఏంద్ర అంటే ఇప్పటి నుంచి చాలా కాలం నుంచి వాళ్ళు ఈ ప్లాస్టిక్ వాడకాన్ని ఎక్కువ వాళ్ళు అమలు చేస్తా వస్తున్నారన్నమాట. వాళ్ళు చేసే క్రయ విక్రయ ఎటువంటి వస్తువులనైతే వాళ్ళ వీటి ద్వారా ఈ ప్లాస్టిక్ ద్వారా వాళ్ళు వాటిని పంపడం జరుగుతూ ఉంది. ఈ ప్లాస్టిక్ నిషేధించడము అనేది వాళ్ళకి ఇంతవరకు అవగాహన లేదు. ఇక త్వరలో ఈ పండగ సంక్రాంతి రాబోతుంది. ఈ సంక్రాంతి పండగ అనంతరం వాళ్లకు ఈ విధంగా ప్లాస్టిక్ వాడకం ఉండకూడదనే విషయంలో వాళ్లకు నిషేధ ఉత్తర్వులైతే మౌఖికంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సచివాలయ కార్యదర్శుల ద్వారా వీళ్ళందరికీ ఇక్కడ ప్లాస్టిక్ రహితం చేసేదానికి ఈ పురపాలక సంఘం తరపున మేము ఇక్కడ చర్యలు తీసుకునే విధంగా మేము ఏర్పాట్లు అయితే చేయడం.